పేరు రిషి, హిందూ చైతన్య వేదిక రాజమండ్రి జిల్లా ప్రముఖ. మా దృష్టికి ఈరోజు ఈరోజు పొద్దుటే ఒక సమస్య మా దృష్టికి వచ్చింది. ఏంటంటే రాజమండ్రి పేపర్ మిల్ దగ్గర గత కొన్ని దశాబ్దాలుగా పేపర్ మిల్లుకి వెళ్ళేటువంటి ఉద్యోగస్తులైతే ఏంటి, ఈ వెనకాల ఉన్నటువంటి రాజీవ్ గాంధీ కాలేజీకి వచ్చేటువంటి విద్యార్థులైతే ఏంటి, ఇక్కడ ఆనుకుని ఉన్న ఒక అమ్మవారి దేవాలయం గత దశాబ్దాలుగా ఇక్కడ ఉంది. దాన్ని రోజు పేపర్ మిల్లుకు వెళ్ళేటువంటి వారైతే ఏంటి, రాజీవ్ గాంధీ కాలేజీకి వెళ్ళి వచ్చేటువంటి విద్యార్థులు అయితే ఏంటి, రోజు నమస్కారం చేసుకుని పొద్దున్న సాయంకాలం విధులకు వెళ్తూ ఉంటారు, విద్యార్థులు చదువుకోవడానికి వెళ్తూ ఉంటారు. అయితే ఈ దశాబ్ద కాలంగా ఎటువంటి అభ్యంతరం లేని ఈ దేవాలయానికి గత కొన్ని రోజులుగా ఒకళ్ళు లీగల్ నోటీస్ పంపించారు. ఎవరు అంటే లాయర్ నోటీస్, లీగల్ నోటీస్ కాదు. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళకి సంబంధం లేదు ఇది. ఇటు మున్సిపాలిటీ వారు కానీ లేదా are and B department వారు కానీ దీనిపై ఎండోమెంట్ ఎండోమెంట్స్ పరిధిలోకి రాదు ఇది. ఎవరో ఒకరు లీగల్ నోటీస్ పంపించారు, ఈ దేవాలయం వెంటనే ఇక్కడి నుంచి తీసివేయాలి అని. ఇది ప్రభుత్వ అధికారుల పరిధిలోది కాదు కాబట్టి వారి పరిధిలోది వేరే ప్రైవేటు వ్యక్తులు ఈ లీగల్లో ఈ నోటీస్ పంపడంతో వీరు ఎటువంటి అభ్యంతరం, వీరు ఎటువంటి మాట దానికి జవాబు ఇవ్వలేదు. కానీ ఈ రోజు ఏమైంది అంటే దీని వెనకాల ఈ దేవాలయం చుట్టూరా ఐరన్ గ్రిల్స్ ఉన్నాయి. ఈ ఐరన్ గ్రిల్ కి వెనుక వైపున ట్రాన్స్ఫార్మర్ పెడతాము అంటూ కొంతమంది వచ్చారు. అదేంటండి, ఐరన్ గ్రిల్ పెడితే ట్రాన్స్ఫార్మర్ భక్తులకి షాక్ కొట్టి చనిపోయే ప్రమాదం ఉంది, ఇది చాలా చిన్న దేవాలయం, ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు, ఆడవారు వస్తూ ఉంటారు, వాళ్ళు వస్తూ ఉంటారు, ఇది పిల్లలు వస్తూ ఉంటారు, ఎవరన్నా చనిపోతే ఎంత ప్రమాదం అని అభ్యంతరం చెప్పారు గుడి కమిటీ వారు. గుడి కమిటీ వారు ఎప్పుడైతే అబ్జెక్షన్ చెప్పారో ఆ గుడి కమిటీ వారిని కానీ పురోహితుడిని కానీ అక్కడ పనిచేసే పురోహితుడిని కానీ బెదిరిస్తున్నారు. ఎందుకు బెదిరిస్తున్నారు? అసలు ఈ ట్రాన్స్ఫార్మర్ ఎందుకు మూవ్ చేయాలనుకుంటున్నారు దేవాలయం వెనక వైపుకి అని మేము ఎంక్వైరీ చేయగా దీని వెనకాల వైపు పెట్రోల్ బంక్ వస్తుంది అని అన్నారు. అసలు పెట్రోల్ బంక్ కి ఎవరు పర్మిషన్ ఇచ్చారో మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అది లీజుకి ఇచ్చింది నైన్టీ నైన్ ఇయర్స్ కి బ్రిటిషర్స్ కాలంలో లీజుకి ఇచ్చారు. బ్రిటిషర్స్ కాలంలో ఇచ్చినటువంటి లీజు లోదర్గిరి చర్చికి ఇచ్చినప్పుడు అది నైన్టీ నైన్ ఇయర్స్ అయిపోయి ఇంకా కొనసాగుతుంది. బ్రిటిషర్స్ కాలంలో ఇచ్చినటువంటి లీజు చెల్లదు అని సెంట్రల్ గవర్నమెంట్ జీవో ఉంది.
నైన్టీన్ సెవెంటీ ఫైవ్ లో జీవో చేసింది. ఆ జీవోని కాదని వీళ్ళు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేయకపోగా ఇక్కడ ప్రైవేటు వ్యక్తులకి ఇస్తున్నారు అని మాకు సమాచారం. ప్రైవేటు వ్యక్తులకి ఎలా ఇస్తారు, అలాగే వ్యాపారస్తులకి ఎలా ఇస్తారు ప్రభుత్వ భూముల్ని? ఎటువంటి పర్మిషన్ లేకుండా, ఎటువంటి నోటీస్ లేకుండా ఎలా ఇస్తారు? పైగా ఇక్కడ కట్టినటువంటి ఒక కాలేజీకి ఎంపీ లాడ్స్ ద్వారా నిధులు వచ్చాయి అని కూడా కొన్ని సమాచారం ఉంది. కోట్లాను కోట్లు ఎంపీ లాడ్స్ ప్రభుత్వానికి ప్రజలకి ఉపయోగకరమైనటువంటి పనులు చేయడానికి ఎంపీ లాడ్స్ ఉపయోగిస్తారు. అటువంటిది ఏది కాకుండా, ఎటువంటి అభివృద్ధి పని కాకుండా ఎంపీ లాడ్స్ కానీ ఇటువంటి లీజులు కానీ అక్రమంగా ఎలా కొనసాగుతున్నాయి? దీనిపై, ఈ భూములపై వెంటనే సమగ్ర విచారణ జరిపించి ఆ లీజులు అయిపోతే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి, కొనసాగుతుంటే అసలు ఎలా కొనసాగుతున్నాయి, ఎవరు దీనికి పర్మిషన్ ఇచ్చారు, ఏంటి అని దీనిపై పూర్తి స్థాయి విచారణ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మన్నే ఉమాదేవి. నేను bjp జిల్లా వైస్ ప్రెసిడెంట్, మహిళా మోర్చా. ఇక్కడ రాజీవ్ గాంధీ కాలేజ్ సమీపంలో ఉన్నటువంటి పేపర్ మిల్ ఆపోజిట్ గా ఉన్నటువంటి దుర్గమ్మ తల్లి గుడి అండి. ఈ గుడి ఎప్పటి నుంచో ఉంది. అనేక మంది మనోభావాలకి ఇది ప్రాతినిధ్యంగా ఉంది. ఈ గుడికి వచ్చి ఎంతో మంది మరి పూజలు నిర్వహిస్తూ వారి యొక్క కోరికలని నెరవేర్చుకుంటూ ఉన్నారు. అనేక మంది విద్యార్థులు మరి పరీక్షలు రాయడానికి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ మొక్కుకొని, అమ్మవారికి మొక్కుకొని ముడుపులు కట్టుకొని మరి మరి వాళ్ళ ఎగ్జామ్ రాసి ఎంతో మంది ఉత్తీర్ణులయ్యి ఉన్నత స్థాయికి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. అందులో నేను కూడా ఒకదాన్ని. అయితే ఇక్కడ మరి ఏదైతే ఉందో ఈ దేవాలయం, దీని సమీపంలోనే ఒక ట్రాన్స్ఫార్మర్ అనేది ఉందండి. ఒకసారి తప్పుకోండి. అది ఆ ఇక్కడ కొంచెం దూరంలో ఏదైతే ట్రాన్స్ఫార్మర్ ఉందో అది కొంచెం దూరంగా ఉంది కాబట్టి ప్రస్తుతానికి పర్వాలేదు. అయితే ఇప్పుడు హర్ష కుమార్ గారు వారి తనయుడు ఇద్దరు కూడా ఏం చేస్తున్నారంటే ఈ గుడిని ఇక్కడి నుంచి తీసేయించాలనే ఒక దురుద్దేశంతో ఆ ట్రాన్స్ఫార్మర్ ని ఈ గుడి పక్కన గుడికి ఆనుకుంటూ గుడికి ఆనుకునేలాగా కన్స్ట్రక్షన్ చేస్తామని మరి వాళ్ళు చూడండి ఇక్కడ ఇటుకలు అన్ని తెప్పించడం జరిగింది. ఒకసారి ఇక్కడ ఒకసారి చూడండి, ఇటుకలు ఇంకా ఇసుక బస్తాలు కూడా చూడండి. చూడండి ఇసుక బస్తాలు, ఇటుకలు, ఇదిగోండి ఇసుక, సిమెంట్. అదిగోండి అతనే ఆ గ్రీన్ షర్ట్ అతనే ఇక్కడ నేను మేస్త్రి, నేను కడతాను, మీరు ఎవ్వరి అడ్డుకున్నా నేను కడతానని చెప్పి ఆ గ్రీన్ కలర్ షర్ట్ ఉన్న మేస్త్రియే ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్ ఒప్పుకున్న అతను. సో ఇవి ఇక్కడ కడతానని చెప్తున్నాడండి. సో ఇలా కట్టడం వల్ల ఏంటంటే మన అందరికీ తెలుసు, ట్రాన్స్ఫార్మర్ దూరంగా ఉన్నా కూడా కొంచెం ప్రమాదమే, దాని నుంచి రేడియేషన్ అనేది వస్తుంది. అంతేకాకుండా కాకులు అవి వాలి అవి పేలిపోయినప్పుడు లేదంటే ఏదైనా ప్రమాదం జరుగుతున్నప్పుడు ట్రాన్స్ఫార్మర్ నుంచి నిప్పులు అవి వచ్చే అవకాశం ఉంది. కరెంటు షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అటువంటి మరి ట్రాన్స్ఫార్మర్ ని గుడికి ఆనుకొని పెట్టడం అనేది చాలా దుశ్చర్య.
మరి కాబట్టి మీడియా ముఖంగా నేను హర్ష కుమార్ గారిని, వారి అబ్బాయిని కూడా ప్రార్థిస్తున్నాను, ఖచ్చితంగా మీరు ఇటువంటి దుశ్చర్యకు పాల్పడొద్దండి. అవసరమైతే పెద్ద మనసు చేసుకొని ఈ కొంచెం దగ్గరగా ఉన్నటువంటి ఈ ట్రాన్స్ఫార్మర్ ని ఇదే గోడకి చివర కొంచెం ఇంకొంచెం దూరంగా కట్టాలని మనవి చేస్తున్నాను. ఇందులో మనం ఎవరితోనూ కూడా గొడవలు పెట్టుకుని, అంటే ఎవరి మనోభావాలు ఎవరు దెబ్బతీయాల్సిన అవసరం లేదు. పెద్దవాళ్ళు అందరూ కూర్చొని దీనికి ఒక పరిష్కారాన్ని ఆలోచించాలి. ఇక్కడ ఒక చింత చెట్టు ఉందండి. ఈ చింత చెట్టు ఎప్పటి నుంచో ఉందో, అయితే ఈ చింత చెట్టును కూడా నరకకుండా ఆర్ఎంబి వాళ్ళు రోడ్డు ఒకసారి చూసినట్లయితే ఈ రోడ్డును కూడా డిజైన్ చేసి ముందుకేసారు తప్ప చెట్టును కూడా నరకలేదు. ఎందుకంటే ఈ చెట్టుకి ఈ గుడికి ఉన్న సంబంధం, ఆ అమ్మవారికి ఈ చెట్టు దగ్గర కొలువై ఉన్నారనే ఉద్దేశంతో ఈ చెట్టును కూడా నరకకుండా ఆర్ఎంబి వాళ్ళు రోడ్డును కూడా డైవర్ట్ చేయడం జరిగింది. సో ఇటువంటి ప్రాశస్త్యం కలిగినటువంటి ఈ దేవాలయాన్ని దీని జోలికి రావద్దని మరి హర్ష కుమార్ గారికి వాళ్ళ అబ్బాయికి సవినయంగా మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ అందరి మనోభావాలకు సంబంధించిన విషయం, కొంచెం ఆలోచించండి సార్. Thank you.
నా పేరు మాదిరా శ్రీనివాసు, నేను జిల్లా బ్రాహ్మణ సంఘానికి ప్రెసిడెంట్ని. ఇది దాదాపు పేపర్ మిల్లు ఎప్పుడైతే స్థాపించారో అప్పటి నుంచి కూడా ఈ దేవాలయం ఉంది. అంటే ఇంత పెద్ద స్థాయిలో లేదు కానీ దేవాలయం ఉంది. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ యొక్క దేవాలయాన్ని పునఃప్రతిష్ఠించి దీనికి ఇంచుమించుగా ఆ నవరాత్రోత్సవాలు కానీ ప్రతి శుక్రవారం ప్రత్యేక పూజలు కానీ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. దీనికి సంబంధించి ఇంచుమించుగా ఒక ఇద్దరు ముగ్గురు పురోహితులు దీని మీద బతుకుతున్నారు. వాళ్ళ బతుకు తెరువుని నాశనం చేసేలాగా ఈ రోజు ఒక ప్రయత్నం అయితే జరుగుతున్నట్టుగా మా దృష్టికి వచ్చింది. మేము ఖచ్చితంగా ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే ఏదైతే వాళ్ళు బొంకే కట్టుకుంటారో లేకపోతే ఇంకోటే కట్టుకుంటారో ఇంకోటి కట్టుకుంటారో కట్టుకోవాలండి. ఎప్పుడైతే ఈ దేవాలయం గురించి ఈ ఇక్కడ మహా చెట్టు దాదాపు ఒక యాభై సంవత్సరాల పరిధి ఉన్న చెట్టు, ఈ చెట్టును కూడా గతంలో ఆర్ఎన్బి వాళ్ళు ఈ రోడ్డు వెడల్పు చేసేటప్పుడు ఆ చెట్టు తొలగించకుండా ఈ గుడి తొలగించకుండా డిజైన్ చేసి దాన్ని చేయడం జరిగింది. అంటే దీని యొక్క ప్రాముఖ్యత ఎప్పటి నుంచో ఉంది. ఈ ప్రాముఖ్యతను చెడగొట్టేలాగా ఈ రోజు కొంతమంది వ్యక్తులు మరి ప్రయత్నం చేస్తున్నారంటే అది మాకు చాలా ఆందోళనగా ఉంది. ఎందుకంటే ఒక ఇద్దరు ముగ్గురు బతికే బ్రాహ్మణుల యొక్క జీవనాధారం దీని మీద ప్రత్యేకంగా కోల్పోవడం జరుగుద్ది. దీని మీద ప్రత్యేకించి ఈ ఎవరైతే ప్రజా పాలకులు ఉన్నారో మన ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ దీన్ని దృష్టిలో తీసుకుని ఖచ్చితంగా దీనికి న్యాయం చేసి ఈ గుడిని పరిరక్షించవలసిన అవసరం ఉంది. దీనికోసం అవసరమైతే మేము ఎంతటి పోరాటానికైనా ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. Thank you.
ఇక్కడ నేను పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి కూడా నేనే ఇక్కడ పురోహితుడిగా ఉంటున్నాను. అంచేత నేను ఎప్పుడు కూడా ఈ గుళ్ళో ఇప్పుడు రావడం, పూజ చేసుకోవడం, వెళ్ళిపోవడం. ఇప్పుడు ఇప్పుడు వచ్చి నేను ఇక్కడ ఎవరితో గొడవలు పడడం కానీ చేయడం కానీ ఎవరు ఏం చేసినా కూడా నేను ఎప్పుడు నేను ఎవరి గుడి జోలికి వెళ్ళలే. నేను ఎప్పుడు కూడా గుళ్ళో పూజ చేసుకోవడం, వెళ్ళిపోవడం. అయితే ఒక సంవత్సరం క్రితం నాకు నోటీస్ ఇచ్చారు సార్. నాకు నోటీస్ ఇచ్చారు సార్, లాయర్ లాయర్ నోటీస్ ఇచ్చారు సార్, ఈ గుడిని తొలగించమని చెప్పి. అయితే దానికి నేను నేను కమిటీ వాళ్ళ దగ్గరికి ఇచ్చాను సార్. నాకు నాకు ఇస్తే ఎలాగా, కమిటీ కదా గుడి, నాది కాదు కదా గుడి, కమిటీ ఉన్నారు, ఆ కమిటీకి ఇవ్వండి అని చెప్పాను. అంటే దానికి గురించి వదిలేశారు సార్. అప్పుడు సంవత్సరం అంటే ఇప్పుడు జనవరిలో ఇచ్చారు సార్, ఇరవై నా ఇరవై నాలుగు జనవరిలో ఇచ్చారండి. అంటే సంవత్సరం అయిందండి. తర్వాత ఇవాళ పొద్దున్నే వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫారం పెడుతున్నారండి. ట్రాన్స్ఫారం పెడుతుంటే కరెంట్ కదా ఈ ఇనుప గొలుసు, సరే ఈ పక్కన కొట్టుకోండి ఆ పక్కన కొట్టుకోండి అన్నాను. అంటే మీరు ఎవరు చెప్పడానికి అన్నారు. మాది ఇదేనా నీ నీ సొంతమా, ఎంత ప్రభుత్వం ప్రభుత్వం ల్యాండ్ ఇది, ప్రభుత్వం ల్యాండ్లో మేము కట్టుకుంటున్నాము, దీనికి అబ్జెక్షన్ పెట్టడానికి ఎవరికి లేదు, నేను ఇక్కడే కడతాను అన్నారు. కాదు సార్ అంటే నన్ను కూడా బెదిరించారు, నువ్వు గుడే ఉండదు, గుళ్ళో ఉన్నప్పుడు నువ్వే ఉంటావు నువ్వు అని చెప్పి అడిగారు. అడిగితే అదే సార్
ఎవరండి బెదిరిస్తా? మిమ్మల్ని బెదిరించింది ఎవరు?
హర్ష కుమార్ గారు అక్కడ గోడ నుంచి మాట్లాడారు, గుళ్ళో కూడా ఉండవు నువ్వు కూడా ఉండవు అని చెప్పి అని చెప్పి అంటే నేనేం మాట్లాడలేదు. ఆయన ఏం పెద్ద ఆయన కదా అని చెప్పి మన నేనే నేనే మాట్లాడతాను, నేను సైలెంట్గా ఉన్నాను, నాకు ఎవరు సపోర్ట్ లేరు అప్పుడు, ఎవరు లేరు, జనం ఎవరు లేరు. సో మాకు నేను వచ్చారు అంతే. తర్వాత తర్వాత విశ్వేశ్వర రెడ్డి గారు వీళ్ళందరూ వచ్చారు. వచ్చి అందరూ వచ్చిన తర్వాత ఇక్కడ ఈ గుడి నిలబడాలండి. నేను ఉన్నా లేకపోయినా సరే ఈ గుడి ఎప్పటి నుంచో ఉంది సార్. ఈ గుడి ఎప్పుడు నేను వచ్చే తొంభై ఆరులో వచ్చాను సార్. అంతకు ముందు నుంచి కూడా పేపర్ మిల్లులో పనిచేసే ముసలాళ్ళు కూడా మేము దండం పెట్టుకుని గుళ్ళోకి వెళ్ళామని మిల్లులోకి వెళ్ళేవాళ్ళం అని చెప్తున్నారు. ఎంతో చాలా ఇదిగా ఉండేదండి గుడి. అక్కడ చెట్టు కింద ఉండేది ఆ గుడి. ఈ రోడ్డు వెడల్పు చేసి చేసేటప్పుడు ఆ రోడ్డు వేసేటప్పుడు ఇక్కడ గుడి కట్టాము కట్టారండి. చావంతుల రామారావు గారు ఆయన గుడి గుడి కట్టారు. ఆయన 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 అయితే ఇప్పుడు కాలం చేశారని వారి అబ్బాయి ఉన్నారు ఇప్పుడు. ఈ గుడి పోకూడదండి నాకు.